హాయ్ అండి, నేను మీ వేణు టైలర్ని. హ్యాండ్ చూడండి, వచ్చిన బ్లౌజ్ పీస్ అయితే ఇలా నేను వచ్చినంత మట్టికి హ్యాండ్ అయితే జాయింట్ అయితే చేశాను. దీనికి అతుకులు పడతాయండి. ఒకవైపు బార్డర్ అయితే ఇలా చేశాను, రెండో వైపు బార్డర్ పక్కన పెట్టానండి కొంచెం. ఇంకా నేను షేప్ ముక్కలు అవి తీయాలి, ఇవి వేసిన తర్వాత తీద్దాం కదా, మళ్ళీ దీనికి తక్కువ వస్తే సరిపోదనేసి దీనికి జాయింట్ అయితే వేస్తున్నానండి. ఆ అంచు రెండో వైపు బార్డర్ దీనికి వేస్తున్నాను. చేతులకి నాలుగు ముక్కలు కూడా పడిపోతున్నాయండి. ఇలాగే జాయింట్ అయితే చేసి పై కుట్టు అయితే వేసుకుని విడివిడిగా కట్ చేసుకుంటే క్లాత్ ఎక్కువైపోద్ది అనేసి డైరెక్ట్ ఆ క్లాత్ని క్లాత్ మీద వేసి కుట్టుకుంటున్నాను. అంటే తక్కువ పడుతుంది, ఇంకా బ్లౌజుకి కూడా చాలా అవసరం ఉందండి, అందుకోసం అనేసి. చూడండి, ఇదైతే ఎలా అతుకుతున్నానో. ఎప్పుడైనా తక్కువ వచ్చినప్పుడు ఇలా మీరు కూడా జాయింట్లు అయితే చేసుకోండి. చుట్టూ జాయింట్ అయిపోయిన తర్వాత అక్కడే కటింగ్ చేసేస్తున్నాను. చూసారా, ఎక్కువ కాకుండా మనకు కావాల్సినంతే కట్ చేస్తున్నాను. ఇలాగే రెండో పక్క కూడా చూడండి వేసాను. ఆ అంచు బార్డరు రెండు బార్డర్స్ కాబట్టి అందులో అయితే కలిసిపోయింది. మళ్ళీ రెండో పక్క వేయడం కోసం కొలత వేసుకుని సరిపోతుందో లేదో చూసి, కొంచెం క్రాస్ వచ్చింది కదండి, ఆ క్రాస్ అయితే లెవెల్ చేసి వేస్తున్నాను. అటువైపు కూడా వేయచ్చు, అయితే వేస్ట్ చేయకూడదనండి క్లాత్ని. ఇంకా నేను షేప్ పట్టీలు అయితే తీయాలి ఇదే క్లాత్లో, అందుకోసం లైట్గా షేప్ అయితే తీసేసి చిన్నగా దీన్నే జాయింట్ అయితే చేస్తున్నానండి. ఇలా జాయింట్ చేసేసాక అటువైపు ఎలా అయితే కుట్టానో సేమ్ దీనికి పై కుట్టు వేసేసి చుట్టూ అయితేనే కుట్టు వేసేసుకుని చుట్టూ కుట్టు వేసేసి అక్కడికక్కడ అలా కట్ చేసేస్తాను. ఇలా అంచులు వచ్చినప్పుడు అండి, అతుకులు పడినప్పుడు అదే అంచు వేస్ట్ కాకపో వేస్ట్ కాకుండా అలా వేసేసుకోవచ్చండి. విడిగా క్లాత్ లేనప్పుడు దాన్ని దాన్ని సరిపెట్టేసుకోవచ్చు, అంచే కాబట్టి అందులో కలిసిపోతుందండి. చూడండి చూపిస్తాను. మొత్తం అయిపోయిన తర్వాత జాయింట్ వేసినట్టుగా కూడా ఉండదండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.